హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో హిస్టరీ ఆఫ్ ఈజిప్ట్ గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ మీరు history of Egypt introduction video చూడకుంటే నా డిస్క్రిప్షన్లో ఉంది, ఫస్ట్ వీడియోని చూడండి. పార్ట్ టూలో మనం పిరమిడ్స్ మరియు మమ్మీల గురించి మాట్లాడుకుంటున్నాం. పిరమిడ్స్ మరియు మమ్మీలు అంటే ఏమిటి? ఎస్, పురాతన ఈజిప్ట్లోని వ్యక్తులు మరణించినప్పుడు వారు మమ్మీ చేయబడతారు. ఇది శరీరాన్ని భద్రపరచడం మరియు చిత్రించిన చిత్రాలు మరియు వ్రాతలతో శవపేటికను రూపొందించి సుదీర్ఘ ప్రక్రియ. ఈజిప్ట్లో రాజులు మరియు రాణులు మరణించినప్పుడు వారు మమ్మిఫై చేయబడతారు, చేయబడి పెద్ద రాతి పిరమిడ్లో ఖననం చేయబడతారు. ఈ పిరమిడ్లను మనం నేటికీ చూడవచ్చు. వ్యక్తి పాతాళం గుండా విజయవంతంగా ప్రయాణించడంలో సహాయం చేయడానికి మృతదేహాన్ని మమ్మీ చేయడం మరియు పాతిపెట్టడం అనే ప్రక్రియ జరిగింది. ఇది వారిని మరణాంతర జీవితాన్ని మరియు పాతాళానికి రాజు అయిన ఒసిరిస్ దేవుడికి చేరుకునేలా దోహదపడుతుంది. పిరమిడ్ల ఆకృతి గురించి పలు నమ్మకాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఈజిప్షియన్ల నమ్మకం ప్రకారం రాత్రిపూట ఆకాశంలో కనబడే దట్టమైన నల్లని ప్రాంతం భూమికి స్వర్గానికి మధ్య అడ్డుగోడ వంటిది. పిరమిడ్ చివర సన్నని అంచు సరిగ్గా ఆ దట్టమైన అడ్డుగోడకు సూచింపబడి ఉంటుంది. పిరమిడ్ మధ్యలో భద్రపరిచి ఉన్న గొప్ప వంశస్థుల మృతదేహం నుండి వారి ఆత్మ పిరమిడ్ ద్వారా ప్రయాణించి సన్నని మొన నుండి బయటకు వచ్చి ఆ అడ్డుగోడను ఛేదించి స్వర్గంలోకి ప్రవేశించి దేవతలను చేరుకుంటుంది. చనిపోయిన వారికి చిహ్నంగా భావించే సూర్యాస్తమం జరిగే నైల్ రివర్ తీరాన అన్ని పిరమిడ్లు నిర్మించబడ్డాయి. ప్రజలు చనిపోయినప్పుడు వారు మమ్మిఫై చేయబడతారు. ఈ ప్రక్రియ చాలా కాలం పడుతుంది, కానీ అది మరణాంతర జీవితానికి వారిని సిద్ధం చేస్తుంది. ఈజిప్షియన్లు భూమిపై జీవితంలోని వివిధ భాగాలను మరియు మరణాంతర జీవితాన్ని పర్యవేక్షించే అనేక మంది దేవతలు ఉన్నారని నమ్ముతారు. ఎవరైనా మరణాంతరం ఒసిరిస్ దేవుడికి చేరుకోవడం చాలా ముఖ్యం కాబట్టి మమ్మిఫికేషన్ చాలా తీవ్రంగా పరిగణించబడింది. మమ్మిఫికేషన్ ప్రక్రియలో అంతర్గత అవయవాలను కానోపిక్ జార్స్ అని పిలిచే కంటైనర్లలో ఉంచారు. ఈజిప్ట్ రాజులు మరియు రాణులు తమను తాము దేవుళ్లుగా భావించారు. కొన్ని పిరమిడ్లు అని పిలువబడే విస్తృతమైన సమాధులలో ఖననం చేయబడ్డారు. అయితే కొన్నింటికి కింగ్స్ లోయలోని భూగర్భ సమాధులలో ఖననం చేశారు. గీజా వద్ద ఉన్న పిరమిడ్లు ఈరోజు మనం చూడగలిగే అతిపెద్దవి. కానీ పురాతన ఈజిప్ట్ నుండి సుమారు ఎనభై పిరమిడ్లను కనుగొన్నారు. పిరమిడ్లు నిర్మాణానికి చాలా సమయం పడుతుంది కాబట్టి జీవించి ఉన్నప్పుడే వాటిపై పని ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనం మమ్మిఫికేషన్ ఎలా చేస్తారో తెలుసుకుందాం.
డీహైడ్రేషన్ అంటే ఎండబెట్టడం. ఎడారి సరస్సుల నుంచి సేకరించిన సహజంగా లభించే సాల్ట్ నాట్రాన్ ఉపయోగించి శరీరాన్ని అంతర్గతంగా మరియు బాహ్యంగా ఎండబెడతారు. పొత్తి కడుపులో మరియు శరీరం మొత్తం నాట్రాన్తో నింపి కవర్ చేస్తారు. తర్వాత బ్రెయిన్ రిమూవల్. ఒక మెటల్ రాడ్ని ముక్కు రంధ్రాల గుండా పుర్రెలోకి తోసి ఆ పుర్రెలో ఉన్న గుజ్జు మొత్తాన్ని లిక్విడ్గా చేసి దాన్ని ఎండబెడతారు. ఆ తర్వాత బాడీలో ఉన్న ఆర్గన్స్ అన్నిటినీ కూడా రిమూవ్ చేసేస్తారు. తర్వాత శరీరాన్ని శుభ్రపరుస్తారు. మసాలా దినుసులు మరియు తాటి వైన్ మిశ్రమంతో శరీరాన్ని శుభ్రపరుస్తారు. ఆ తర్వాత బాడీలో ఉన్న అవయవాలన్నీ లేవు కాబట్టి వాటి ప్లేస్లో బాడీ ఫిల్లింగ్ చేస్తారు. శరీర ఆకారాన్ని కాపాడుకోవడంలో సహాయపడడానికి ఇసుక లేదా తగిన వాటితోని శరీరం మొత్తాన్ని నింపుతారు. ఆఖరిగా చెట్ల నుంచి తీసిన రసాయనాలతో చర్మానికి ఒక పూత పూస్తారు. ఆ పూత పూసిన తర్వాత తెల్లని నవ్వారు లాంటి ఒక క్లాత్ని చుట్టి తాయెత్తులతో బంధించి ఒక శవపేటికలో పెడతారు. ఆ శవపేటిక మీద వివిధ రకాలైన ముద్రలను మనం చూడవచ్చు. ఈ పూర్తి ప్రాసెస్నే మమ్మిఫికేషన్ అంటారు.